నమస్తే అందరికీ. ఇగో ఇవాళ మా దోస్త్ గాని పెళ్ళికి పోయినా. ఇక పెళ్ళికి పోగానే ఎక్కడెక్కడ చికెన్ వాసన, మటన్ వాసన, బొక్కల వాసన, బోటి వాసన వస్తుందా అని చూస్తారు కదా. ఇక నేను కూడా గట్లనే చూసుకుంటూ చూసుకుంటూ లోపల దాకా పోయినా. పోగానే ఎక్కడ వస్తలేదు. సరే ఇక లోపల ఉంటుందిగా, ఇంకా లోపలికి పోయినా. పోగానే ఆ టెంట్ హౌస్ కనపడ్డది, దాని కిందికి పోయినా. ఆ గిన్నెల మూత చూడంగానే మొత్తం కూరగాయలతోని వండిన కర్రీలు కనపడ్డాయి. ఈ అవ్వ నువ్వేంద్రా నాకు కూరగాయలు పెట్టేదని చిన్నగా ఇంటికి వచ్చిన. మళ్ళీ వచ్చి ధన ధన వంకాయలు తీసిన. ఇక గిట్లా మొత్తం గుత్తి వంకాయ కర్రీ చేద్దామని పోపులు గీపులు అన్నీ తలగెట్టి ఇక చేసుడు స్టార్ట్ చేసిన. చేసిన తర్వాత లాస్ట్లో మళ్ళా మొత్తం దాని మీదుగా గుంజుతుంది నాకు. ఇక ఆ చికెన్లు మటన్ల మీదుగా గుంజుతుంది. అయినా కానీ ఏం చేస్తాం, ఇక ఉన్నదంతా సర్ది పెట్టుకోవాలని ఇంత తెల్లన్నం వంకాయ కూర వేసుకొని దంబిడి దింబిడి దంచుడే దంచుడు దంచిన. కానీ ఎంతకంత మాట చెప్పుకోవాలి కానీ ఏమన్నా ఉన్నదా అసలు? సూపర్ అంటే సూపరు. ఏమంటారు అండి మీరు? సూపరు.